Y S M news కి స్వాగతం. బైదలాపురం పిహెచ్సిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు వైద్యులు అందుబాటులో లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే విచారణ జరిపి చర్యలు చేపట్టాలని డిఎంఎన్హెచ్ఓకి ఆదేశాలు జారీ చేశారు. మందులు, రికార్డులు పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పాతపట్నం మండలం బైదలాపురం పిహెచ్సిలో వైద్యులు అందుబాటులో ఉండటం లేదని తరచూ ఫిర్యాదులు రావడంతో ఈ రోజు ఆకస్మిక తనిఖీ నిర్వహించిన పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు వైద్యులు, సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఓపీ, ఐపీ మందులు, ఇంజెక్షన్లు, రికార్డులు తనిఖీ చేసి నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే గిరిజనులు అధికారికంగా ఉండే ఏరియా కావటం, పైగా ఖరీఫ్ సీజన్ అవటంతో పాములు, కుక్కలు కాట్లు అధికంగా ఉండటం మరియు సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉండటంతో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యులు, సిబ్బంది పై డిఎంహెచ్ఓతో ఫోన్లో మాట్లాడుతూ శాఖాపరమైన విచారణ జరిపి చర్యలు చేపట్టాలని తెలిపారు.
ఎన్ని వచ్చాయి, డాగ్ బైట్స్ ఎన్ని వచ్చాయి, డిఎంఎన్ వచ్చాయి, హెచ్టిఎన్ వచ్చాయి, బర్న్స్ స్నేక్స్ అయితే గత గత నెల రాలేదు.
ఏంటి వైట్ దాన్ని దిద్దేసి
సార్ దొరకవు సార్ మీకు ఈ లిస్టులు దొరకవు.
మొత్తం వైట్ ఇది రాసాం మొత్తం.
అమ్మా, ఈ రోజు ఇన్ని ఓపీలు వచ్చాయి, ఎవరు చూసారమ్మా ఇన్ని ఓపీలన్నీ? ఇన్ని ఓపీలు చూడడం అంటే ఒక రోజు పడుతుంది.
మనం రైట్ టైంకే వచ్చాము.
లేదు సార్, నిన్న అయితే మొత్తం అరవై నాలుగు మంది వచ్చారు సార్.
ఈ రోజు ఇన్ని ఓపీలు అయితే ఒక రోజు ఎన్ని ఓపీలు ఎక్కడ వచ్చినాయి? సీసీ కెమెరా ఉన్నాయి. ఇప్పుడే చూడండి ఒకసారి ఎన్ని ఓపీలు ఓపెన్ చేయండి ఒకసారి.
సీసీ కెమెరా ఉంది, ఉందండి సీసీ కెమెరా.
వెళ్ళండి పదండి. ఇన్ని ఓపీలు ఎలాగ వచ్చినాయి నేను చెప్తాను. అందుకో తెలుసున్నావు నువ్వు వచ్చిన చూస్తే మహా అయితే పది మందిని ఐదు మంది చూడగలవు. ముప్పై ఎనిమిది మంది చూసినట్టు రాసి రికార్డ్ చేసి మంచిగా ఎక్సలెంట్ ఇచ్చు. Take action. Right. C C camera ఒకసారి ఓపెన్ చేయండి. పనిచేస్తుంది సీసీ కెమెరా?
లేదు, లేదు సార్.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఎక్కడ ఉంది సీసీ కెమెరా? ఎక్కడ ఉంది?
ఇది కదా, ఎక్కడే ఉంది.
పది గంటలకి వెళ్ళి డ్యూటీలకు వస్తే పదకొండు గంటలకు ముప్పై ఎనిమిది ఓపీ చూడడం అంటే ఎవరికైనా అవుద్దా? మరి ఇది ముప్పై ఎనిమిది మంది కాదు కదా, ఒకరు వచ్చింది ఒకలే, అది ఇందాక వచ్చిన ఒక ఆయనే.
నాకు తెలిసి మా అయితే ఒక ఐదుగురు ఆరుగురు వస్తారు.
అంతకాదు వచ్చి వచ్చింది ఒకలే.
ఓన్లీ మందులే వేయమన్నారు సార్. మందులు వేసి చేయమన్నారు కానీ రికార్డ్ వర్క్ అని ఆవిడే చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంది రికార్డు?
అక్కడ ఫార్మసిస్ట్ ఆవిడే చేస్తుంది సార్.
మరి నువ్వు ఎంత స్టాక్ ఉంది ఎలా చెప్తావు? డాక్టర్ గారికి ఎలా ఇస్తావు రిపోర్టు? ఇప్పుడు ఏ ఇప్పుడు ఏంటి ఇది చెప్పు. కొన్ని ఓకే, మన ఎగ్జాంపుల్ కొన్నాము. ఇప్పుడు మన దగ్గర ఎంత స్టాక్ ఉందో ఎలా చెప్తాం? ఇప్పుడు మందులన్నీ ఇచ్చేస్తుందని చెప్తున్నాం. ఈ అమ్మాయి కూడా రాంగ్ ఓపీ రాసింది, hundred percent thirty eight O P రాసింది అమ్మాయి. మేము ఆల్రెడీ పదిన్నర ఇక్కడ చేరాము. థర్టీ ఎయిట్ ఓపీ రాయడం ఏంటి? అంత పదిన్నర అంత ఈజీ అనుకుంటాను రేటే. ఓపీ అంటే ఒక డాక్టర్ మాట్లాడితే మినిమం రెండు నుంచి కొన్ని మూడు నిమిషాలు వేసుకుందాం, అంతేనా? అన్న ఐదు నిమిషాలు యావరేజ్. థర్టీ ఎయిట్ ఓపీ అయితే ముప్పై ఎనిమిది ఐదు ఎంత?
కానీ
నూట తొంభై నిమిషాలు, నూట తొంభై మూడు గంటల
పద్నాలుగు గంటలు కావాలా?
పద్నాలుగు గంటలు కాదు.
కాదు,
మూడు గంటల పది నిమిషాలు,
కాదు కానీ
ఐదు నిమిషాలు చెప్పున్న పన్నెండు మందికి చూడగలరు. గంటకు పన్నెండు మందికి ఐదు నిమిషాలు చెప్పున్న
మూడు గంటల పది నిమిషాలు.
మూడు గంటల చిల్లర, ముప్పై ఆరు.
ముప్పై నాలుగు అని అంటే మూడు గంటలు చూడాలి.
అది అవుతాయి. ఐదు నిమిషాలు ఎక్కడ?
ఈరోజు తీసుకెళ్ళిన.
ఐదు నిమిషాలు.
ఇప్పుడు అన్న దగ్గరికి ఒక ఓపీ పంపిద్దాం తెలియకంట. అన్న ఇంచుమించు పదిహేను నిమిషాలు తీసుకుంటా ఆయన.
అన్న కాదు, మా లాయర్ నేను
ఆయనకు మంచి గుడ్ will ఉంది. మీకు చెప్పాను కదా, ఆయన గురించి మాట్లాడుతూ ఆయన గురించి మాట్లాడదు మంచి ఆయన ఆయన అన్నానా ఆయనే ఈయన.
నేను సదాశివ డాక్టర్. కాకపోతే ఇది హెయిర్ కొద్దిగా ఈ హెయిర్ మరి అన్న అంటే కాంట్రాక్ట్ ఎఫ్ఎన్ అవుట్ సోర్స్ ఆవిడకి తెలియదు.
అవుట్ సోర్స్.
స్టాక్ లిస్ట్ ఎలా తెలుస్తుంది? ఏంటి సార్ చెప్పండి సార్, రెండు వేల పదమూడు జాయిన్ అయినా అంటారు, ఏంటి చెప్పండి ఏంటి సార్? ఏం మరి ఇప్పుడు ఏ ఎవరికి ఏం మెడిసిన్ ఇస్తున్నారో తెలియకపోతే మరి మెడిసిన్ ఎలాగే ఇచ్చారా లేకపోతే అమ్మేశారా అనేది ఎలాగో మిస్యూజ్ అవుతుంది తెలుస్తుంది. నువ్వు పేషెంట్కి ఇచ్చిన మెడిసిన్ ఇక్కడ రాయకపోతే లేకపోతే మీరు మెడిసిన్ స్టాక్ అమ్మేనా అమ్మేయాలా? మరి రేపు పొద్దున్న ఎవరైనా ఆడిట్కి వస్తే ఏం చెప్తారు మీరు? నేను అడుగుతుంది ఒకటే క్వశ్చన్, ఇరవై లక్షలు ముప్పై లక్షలు గవర్నమెంట్ ఒక మెడిసిన్ పంపిస్తుంది దగ్గర స్టోరేజ్ అని. ఆ ఎవరికి మెడిసిన్ ఇస్తారో మీరు రాయకపోతే స్టాక్ లిస్ట్ ఎలా మెయింటైన్ చేస్తారు? అది ఆ బటన్ ఆమె పడిపోతుంది కదా. ఇప్పుడు నేను ఇదే పెడతాను అనుకోండి బయటకు పైకి ఆఫీస్కి, ఇంతవరకు వీళ్ళు ఎవరికి ఏం మెడిసిన్ ఇచ్చారో స్టాక్ లిస్ట్ కానీ రికార్డ్స్ కానీ ఏం లేవు అని పెట్టాను అనుకో, ఈ ఒక్కటి చాలు ఈ పిహెచ్ మూసేయడానికి, ఈ డిస్కషన్ అయిపోవడానికి.